మన టాలీవుడ్లో ప్రస్తుతం చాలా సినిమాలు అయితే సెట్స్ పైన ఉన్నాయి. అలాగే కొన్ని మూవీస్ కూడా షూటింగ్ కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ దశలో అయితే ఉన్నాయి. సో ఆ మూవీస్ ఏంటి, ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి ఏంటి అని ఆ డీటెయిల్స్ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాలీవుడ్లో ప్రస్తుతం చాలా సినిమాలు సెట్స్ పైన ఉన్నాయి. అలాగే కొన్ని మూవీస్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్నాయి. ఈ సినిమాలన్నీ వేటికవే ప్రత్యేకమనే చెప్పాలి. ఆడియన్స్ కూడా ఈ సినిమాల అప్డేట్స్ గురించి క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్నారు. టైర్ 1, టైర్ 2 హీరోల నుంచి రాబోతున్న సినిమాలే వీటిలో మెజారిటీగా ఉన్నాయి. ఖచ్చితంగా 2024 సెకండ్ హాఫ్లో అండ్ 2025 ఫస్ట్ హాఫ్లో టాలీవుడ్ నుంచి ఇంట్రెస్టింగ్ మూవీస్ థియేటర్లో సందడి చేయడానికి రెడీగా ఉన్నాయి. సో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటో ఒక లుక్ వేద్దాం రండి. Megastar Chiranjeevi Vishwambhara movie teaser August 22nd, I mean ఆయన బర్త్డే రోజు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందంట. నెక్స్ట్ మన నందమూరి బాలయ్య అండ్ బాబీ కాంబినేషన్లో వస్తున్న మూవీ NBK 109. ఈ మూవీ టైటిల్ రివీల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. కింగ్ నాగార్జున సంక్రాంతికి కొత్త సినిమాతో రావాలని అనుకుంటున్నారు. త్వరలో ఆ సినిమాకి సంబంధించి కూడా అనౌన్స్మెంట్ ఉండొచ్చని మనకు సమాచారం. అలాగే వెంకీ అనిల్ రావిపూడి కాంబినేషన్లో రాబోతున్న మూడో సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. త్వరలో ఈ సినిమా ఫస్ట్ లుక్, వీలైతే టైటిల్ని కూడా రిలీజ్ చేసే అవకాశం ఉందని మాట అయితే వినిపిస్తుంది. అలాగే ఆగస్టు 15న రిలీజ్ కాబోయే రవితేజ మిస్టర్ బచ్చన్ వరుస అప్డేట్స్, ట్రైలర్స్ లాంటివి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అయితే Pawan Kalyan OG movie next release date పై అనౌన్స్మెంట్ వస్తుందనే ప్రచారం అయితే నడుస్తుంది. అలాగే సూపర్ స్టార్ maheshbabu rajamouli కలయికలో తెరకెక్కనున్న పాన్ ఇండియా మూవీ SSMB 29 ఈ అనౌన్స్మెంట్ కూడా మరో 3 నెలల్లో రావచ్చంట. Darling Prabhas next release Rajasaab movie glimpse అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎన్టీఆర్ నుంచి రాబోయే most awaited Devara second single కూడా వచ్చింది. సో ఈ మూవీ అయితే సెప్టెంబర్లో రిలీజ్ అవుతుంది. అలాగే Allu Arjun Pushpa the rule teaser update కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవి కాకుండా Ram Charan Game Changer second song, Vijay Deverakonda VD 12 first look glimpse కూడా వచ్చింది. నాని సరిపోదా శనివారం ఆగస్ట్ ఎండింగ్లో థియేటర్స్లో రిలీజ్ చేయడానికి సన్నాహాసాలు చేస్తున్నారు. Ram Pothineni multistar update, Naga Chaitanya Thandel release date కూడా announcement, Robin Hood first single, Akhil next movie update పై కూడా రావాల్సి ఉంది. రామ్ పోతినేని ఈ ఆగస్ట్ 15కి డబల్ ఇస్మార్ట్తో మన ముందుకైతే వస్తున్నారు. సో ఈ అన్ని మూవీస్లో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి filmy bowl.